ఈరోజు వచ్చేసి అయితే మనకి క్యారెట్ కల్టివేషన్లో fourth day and fifth day. నిన్న వీడియో ఎందుకు ఎట్లా అంటే ఫోర్త్ డే ఫిఫ్త్ డే అయితే ఎలాంటి అప్డేట్స్ అయితే ఉండవు క్యారెట్ గురించి, ఎందుకంటే మనకైతే సీడ్ జర్మినేషన్ అయితే కాదు.
ఏం చేద్దామంటావు మరి?
ఏం చేద్దామంటే ఈరోజు వచ్చేసి మీకు ఒక కొత్త క్రాప్ చూపిస్తా. అదేందో కాదు, బీట్రూట్. నాకు తెలిసి చాలా మందికి అయితే మనకైతే బీట్రూట్ సీడ్స్ అయితే చూడకపోవచ్చు. బీట్రూట్ క్రాప్ మొత్తం డీటెయిల్స్ అయితే ఇప్పుడైతే ఇస్తా చూడండి. కొంతమందికి బీట్రూట్ సీడ్స్ ఎలా ఉంటాయో తెలియదు, అండ్ ఆ బీట్రూట్ సీడ్స్ ఎలా ప్రొడ్యూస్ చేస్తారో కొంతమందికి అయితే తెలియదు. సో తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను చూడండి. బీట్రూట్ సీడ్స్ వచ్చేసి ఇలా అయితే ఉంటాయి. అండ్ ఇవి ఎలా ప్రొడ్యూస్ చేస్తారంటే ఒక హెల్తీ బీట్రూట్ అయితే ఉంటుంది కదా, ఆ బీట్రూట్ని కొన్ని మంత్స్ వరకు వదిలేసి సో దాని నుండి ఒక ఫ్లవర్తో వచ్చేసి ఆ బీట్రూట్ సీడ్స్ అయితే అవుతాయి. నేను మీకు ఈరోజు ఒక 3 స్టేజెస్ ఆఫ్ బీట్రూట్ సీడ్స్ గురించి చెప్తా చూడండి, అంటే ప్లాంట్స్ గురించి. మీరు చూస్తుంది ప్రజెంట్ మీరు చూస్తుంది 10 to 15 days plant. ఇది వచ్చేసి మనం 10 days back 15 days back జరిగిన సీడ్ నుంచి వచ్చిన ప్లాంట్. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి సెకండ్ స్టేజ్ బీట్రూట్. ఇది వచ్చేసి అయితే మనకి 1 month old beetroot. మనం ఇందాక చూసింది వచ్చేసి మనకు ఒక 10 to 15 days బ్యాక్ది. అండ్ ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకైతే ఒక 1 మంత్ది. చిన్న మొలకల్లో ఉండి వచ్చేసి మనకైతే 1 మంత్ తర్వాత ఇలా అయితే తయారైతే అవుతాయి. మనకి బీట్రూట్ క్రాప్ వచ్చేసి జస్ట్ 2 మంత్స్కి అయితే వస్తుంది, 60 డేస్కి. మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసి లాస్ట్ స్టేజ్. ఇది వచ్చేసి అయితే మనకైతే హార్వెస్ట్ చేయడానికి రెడీగా ఉంది. ఇది వచ్చేసి అయితే 2 మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయింది, 2 మంత్స్ పైన అయ్యింది. మనకు వచ్చేసి వర్షాలు పడడం వల్ల కొంచెం ఆకు అనేది పింక్ కలర్ ప్రాపర్గా అయితే రెడీ అయితే కాదు. సో మనకైతే 2 మంత్స్ అయితే అయిపోయింది బీట్రూట్ వచ్చేసి. ఇదైతే డైరెక్ట్ అయితే హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు.